ఏమైంది చెప్పండి సార్.
మేము ఇక్కడ హోటల్కి తిందామని వచ్చినాము. రాగానే ఆర్డర్ ఇచ్చినాము. ఆర్డర్ ఇచ్చిన తర్వాత ఆ దోశలో ఉన్నటువంటిది అంతా కూడా మీది మీది నుంచి ఆ దోశ తింటున్నాం. తింటున్నటువంటి సమయంలో ఇది కూడా ఈ పురుగు నోట్ల కాడికి ఇట్లా వచ్చింది. కానీ ఇట్లా ఒత్తంగానే అది పుచ్చుకుంటుంది. ఏందో ఇదని చెప్పేసి తీసి ఇక్కడ కింద పెట్టేసరికి అది ఇంతలా అది పెండ పురుగు. ఆ పెండ పురుగు ఇక్కడ కనబడేసరికి ఇంకా నాకు భయం పుట్టింది. నాతో వెంటనే చెప్పి ఇగో ఇట్లా అవుతుంది అనగానే పక్కకు పెట్టేశారు.
దీని కింద ఆల్రెడీ ఇందులో ఎంట్రుక వచ్చిందండి.
ఇలా ఎంట్రుకున్నది అది తీసేసినాం. అయినాక ఇది కనబడ్డది.
ఇందులో ఎంట్రుక వస్తే అది తీసి నేను ఇక్కడ ఇట్లా అన్నాను. అన్న తర్వాత సగం తిన్నా. తిన్న తర్వాత ఇది ఇట్లా తీసి ఇట్లా పెట్టుకొని నోటికాడ పెట్టుకునేసరికి ఇది కుచ్చుకుంది. దీని అదేదో ఉంది కదా, కుచ్చుకున్నది.
అదే
కుచ్చుకుంటే ఏందని తీసి చూసేవరకు పురుగు. ఎంత భయంకరంగా ఉంది చూడండి మీరు.
రేపు ఏమన్నా జరిగితే ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఫుడ్ పాయిజన్ అవుతుంది, బయటకు పోయినాక ఏమన్నా జరుగుతుంది.
చూడండి ఎంత ఉబ్బిపోయిందో. ఇది కుచ్చుకుంటే నేను తీసి కింద వేసిన.
ఫుడ్ ఇన్స్పెక్టర్
మొత్తం దీన్ని కొంచెం అంత సెంటర్లో ఉంది అది.
ఇది మొత్తం సగం తిన్నానండి. దీనికి ఏమన్నా ఇప్పుడు నాకేమన్నా అయ్యిందనుకో, ఏంటి ప్రాబ్లం? ఎవరు దీనికి చెప్పండి, బాధ్యత ఎవరండి?
ఎవరు బాధ్యత? ఆల్రెడీ చాలా మంది ఉన్నారు.
చెప్పగలుగుతారా చెప్పండి?
వీళ్ళు ఏమంటున్నారు మేడం?
వాళ్ళు ఇప్పుడు వచ్చారు. వాళ్ళు గంట నుంచి వెయిట్ చేస్తాం.
వాళ్ళు ఏమంటలేదు, సారీ చెప్తున్నారు. సారీ చెప్తే ఎట్లండి చెప్పండి?
ఇప్పుడు వచ్చారు, మేము గంట 2 గంటల వెయిట్ చేసి
సారీ చెప్తే ఎట్లా?
సస్తే సారీ అంటారా?
అదే.
తినే ఫుడ్లో సారీ చెప్తే వెళ్ళిపోతారా చెప్పండి? రేపు నాకేమన్నా అయిందనుకో ఏంది
ఎవరు రెస్పాన్సిబిలిటీ?
నోట్లో పోయింది ఆల్రెడీ, ఇట్లా నోట్లో పెట్టింది.
పెట్టుకున్నాను. మీరు ఒకసారి ఆలోచించండి. ఇగో నేను ఇట్లా ఇది ఇలా వచ్చింది, ఇట్లనే పెట్టుకున్నా. చేయి గుచ్చుకుంది. ఇది చేయి గుచ్చుకున్నప్పుడు ఏందని తీసి చూస్తే ఇగో ఇంత పెద్ద పురుగు.
ఎవరు చెప్తారు చెప్పండి? వీళ్ళ మీద 2 గంటల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఎవరు రెస్పాండ్ కాలేదు.
ఇది నేను నిజంగా కూడా అది నేను తింటే నా పరిస్థితి ఏంది?
ఇప్పుడు వచ్చింది సార్.